నమస్తే అండి. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు ఈ నెల ఇరవై ఏడున జరుగుతున్నాయి. మొత్తం పది మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. ఈ ఎన్నికల్లో టీడీపీ కానీ కూటమి పార్టీలు కానీ ప్రత్యక్షంగా పోటీ చేయడం లేదు. అయితే మద్దతు కోసం ప పోటీలో ఉన్న అభ్యర్థులు కూటమి పార్టీలను ఆశ్రయిస్తున్నారు. కూటమి పార్టీలు ఈ విషయంలో తలోదారి అన్నట్లుగానే పరిస్థితి ఇప్పుడు కనిపిస్తుంది అంటున్నారు. ఎవరికి మద్దతు ఇవ్వాలి అన్నది కూటమి పార్టీలు అన్నీ కలిసి సమిష్టిగా నిర్ణయం తీసుకోకపోవడంతో తమకు నచ్చినటువంటి అభ్యర్థులకు మద్దతు ఇస్తున్నారు. దాంతో గందరగోళం అయితే కొంతమేర నెలకొంది. ప్రస్తుతం సిట్టింగ్ టీచర్స్ ఎమ్మెల్సీ అయినటువంటి పాకలపాటి రఘువర్మ మరోసారి ఈ పదవి కోసం పోటీ చేస్తున్నారు. ఆయన నామినేషన్ సందర్భంగా టీడీపీ ఎమ్మెల్సీ చిరంజీవిరావు హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ కూటమి పార్టీల మద్దతు రఘువర్మకే అని స్పష్టం చేశారు ఆయన. ఇదిలా ఉంటే పీఆర్డీయు, ఎస్టీయు ఉపాధ్యాయ సంఘాల మద్దతుతో మాజీ ఎమ్మెల్సీ అయినటువంటి గాదే శ్రీనివాసులు పోటీ చేస్తున్నారు. ఆయన నామినేషన్ కార్యక్రమానికి బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు పివిఎన్ మాధవ్ హాజరయ్యారు. తమ మద్దతు ఆయనకే అని ప్రకటించారు ఆయన. అయితే కూటమిలో ప్రధాన పార్టీలుగా ఉన్న టీడీపీ, బీజేపీ ఇలా చేరొక అభ్యర్థికి మద్దతు ప్రకటించడంతో కూటమి పూర్తి సపోర్టు ఎవరికి ఉంటుంది అన్నటువంటి దానిపైన చర్చ సాగుతుంది. ఇప్పుడు కూటమి పార్టీల మద్దతు పూర్తిగా తమకే ఉండాలని పోటీలో ఉన్నటువంటి ఈ ఇద్దరు అభ్యర్థులు కోరుకుంటున్నారు. అయితే కూటమి ఈ విషయంలో ఏ పార్టీ నిర్ణయం ఆ పార్టీదే అన్నట్లుగా వదిలేసిందా అన్నది అంతా తర్కించుకుంటున్నారు ఇప్పుడు. నమస్తే.